కేసముద్రం మండల కేంద్రంలో జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ స్టేషన్ పాఠశాలలో సైబర్ నేరాలు, సోషల్ మీడియా ప్రభావం, విద్యార్థినులు విద్యార్థులు ఎంచుకోవాల్సిన మార్గాలపై అవగాహన కల్పించిన కేసముద్రం పోలీసులు. ప్రతి విద్యార్థిని విద్యార్థులు ఎప్పుడు ఎంచుకునే మార్గమై వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దుతుందని మహబూబాబాద్ రూరల్ సీఐ సర్వయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో కేసముద్రం ఎస్ఐ మురళీధర్ రాజు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నందుకు చాలా అదృష్టవంతులు. ఎందుకొరకు తెలుసా? మీ స- మీ టీచర్లు, మీ సార్ వాళ్ళందరూ కూడా వెల్ క్వా క్వాలిఫైడ్ టీచర్స్, పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు ఉంటారు. పిల్లలకి ఏ విధంగా బోధిస్తే ఏ విధంగా చదువు వస్తుందని సార్ వాళ్ళకి తెలుసు. ఎందుకంటే సార్ వాళ్ళు ట్రైనింగ్ చేసి ఉన్నారు, పెద్ద పెద్ద చదువులు చదివి ఉన్నారు. కాబట్టి వాళ్ళు చెప్పిన వాళ్ళకు మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్తే మనకు మంచి చదువు వస్తుంది, అవునా కదా? నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఎందుకు అదృష్టవంతులు అని చెప్తున్నా అంటే, నేను కూడా ఏ స్కూల్లో చదువుకున్నా తెలుసా మీకు? సేమ్ మీలాగానే గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నా. ఫస్ట్ క్లాస్ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ స్కూల్, ఫిఫ్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు గవర్నమెంట్ స్కూల్, ఇంటర్మీడియట్ కూడా government college, degree government college. తర్వాత మీ సార్ వాళ్ళలాగా ట్రైనింగ్ కూడా గవర్నమెంట్ కాలేజీలోనే ట్రైనింగ్ చేసిన. తర్వాత మీ సార్ వాళ్ళలాగా నేను కూడా ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్లో టీచర్ చేసిన. చేసిన తర్వాత మళ్ళీ పోలీస్ వాళ్ళని చూసి, ఇట్లా ఎస్ఐ గారిని ఇట్లా పోతుంటే వచ్చి వస్తుంటే చూసి, అరే మనం కూడా ఎస్ఐ ఎందుకు కావద్దు, మనం పోలీస్ ఎందుకు కావద్దు అని నేను కూడా మళ్ళీ ప్రయత్నం చేసిన. నేను కూడా మీలాగానే మంచిగా గేమ్స్ లాగా రోజు five kilometers, long jump, high jump, shot put అన్నీ కూడా నేర్చుకొని మళ్ళీ నేను నాకు ఎస్ఐ ఉద్యోగం వచ్చింది. అంటే ఇప్పుడు నేను గవర్నమెంట్ స్కూల్లో చదివితే నాకు ఉద్యోగం వచ్చిందా రాలేదా? ఎన్ని ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి? రెండు ఉద్యోగాలు వచ్చినాయి. అంటే మీరు
Guidance, how to behave, how to నా how to build up your career గురించి మీటింగ్. సార్ చాలా బిజీ వాస్తవానికి, సీఐ సార్ చాలా బిజీ అయినా కానీ సార్ ఫోన్ చేసి రెండు మూడు సార్లు రిక్వెస్ట్ చేసిన అని చెప్పేసి మీకు కూడా ఉపయోగపడుతుంది ఈ విషయం అని చెప్పేసి రావడం జరిగింది. కెరీర్ అంటే మీకు పదో తరగతి వరకే చదువుకోండి, మంచిగా పైకి పైకి తెచ్చుకోండి అని చెప్పడం కాదు. మొన్న చూసిరు కదా, రెండు సార్లు మీ మీ స్కూల్లో state level games sports meet జరిగింది. ఆ స్పోర్ట్స్ మీట్స్లో నేను అబ్జర్వ్ చేసింది, ఫస్ట్ స్పోర్ట్స్ మీట్స్లో బాస్కెట్బాల్ ఇంకా వేరే గేమ్ పెట్టారు. రెండో స్పోర్ట్స్ మీట్లో ఏం పెట్టారు? కబడ్డీ స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ పెట్టారు. వివిధ జిల్లాల నుంచి పిల్లలు చాలా ఆసక్తిగా వచ్చి వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ వదిలిపెట్టుకుని వచ్చేసి కెరీర్ బిల్డప్ చేసుకోవడం కోసం ఎంతో కొంత లైఫ్లో.